చెన్నైలో ఒక డాక్టర్ గారు ఉన్నారు. ఆమె దేవుణ్ణి తనకు ఇచ్చిన కృపలను బట్టి స్తుతించాలి అనుకున్నప్పుడల్లా దేవునికి స్తోత్రం అని చెప్తూ ఉంటుంది. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, పేషెంట్స్ని చూస్తున్నప్పుడు, చివరికి డాక్టర్స్ మీటింగ్లో కూడా దేవునికి స్తోత్రం అని చెప్తుంది. ఇదంతా చూస్తున్న మరొక డాక్టర్ గారు ఆమె దగ్గరికి వెళ్ళి, డాక్టర్ గారు, ఇన్నిసార్లు దేవునికి స్తోత్రం చెప్పకపోతే మీ దేవుడు ఏమన్నా మీ మీద అలుగుతాడా, చెప్పలేదని కోపగించుకుంటాడా అని ఎగతాళిగా మాట్లాడారు. ఆ డాక్టర్ అమ్మ చిన్నగా నవ్వి వెళ్ళిపోయింది. హేళనగా మాట్లాడిన డాక్టర్ గారు ఒకరోజు నా కొడుకు బర్త్డేకి మా ఇంటికి రావాలని డాక్టర్స్ అందరినీ తన ఇంటికి ఆహ్వానించాడు. ఈ డాక్టర్ అమ్మ కూడా వెళ్ళింది. ఆమె వెళ్ళగానే ఆ డాక్టర్ రండి అని ఆహ్వానించాడు. ఆమె వెంటనే దేవునికి స్తోత్రం అన్నది. ఆ డాక్టర్, ఇక్కడ కూడా అదే పిచ్చా మీకు, రండి వచ్చి కూర్చోండి అన్నాడు. ఆ డాక్టర్ ఇంట్లో ఒక కుక్క ఉంది. అతను ఎక్కడికి వెళ్ళినా ఆ కుక్క అతని వెంటే వెళ్తుంది. తోక ఊపుతూ అతన్ని చుట్టే తిరుగుతుంది. అతను ఆ కుక్కను అందరి ముందే ముద్దు చేస్తున్నాడు. డాక్టర్స్ అందరూ భోజనానికి కూర్చున్నారు. ఆ డాక్టర్ గారు కూడా భోజనానికి కూర్చుంది. ఆ డాక్టర్ పెద్ద పెద్ద చికెన్ పీసులు తిని ఎముకలను చీకి చీకి ఆ వేస్ట్ అంతా ఆ కుక్కకి వేస్తున్నాడు. ఆ కుక్క తోక ఊపుతూ సంతోషంగా తింటూ ఉంది. అప్పుడు ఆ డాక్టర్ గారు ఆ డాక్టర్ని అడిగారు, నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఆ కుక్క మీ వెంటే ఉంటుంది, మీ ప్లేట్లో నుండి దానికి వేసిన వేస్ట్ని భలే భలే తింటుంది, ఆ కుక్కకు మీరంటే అంత ఇష్టమా అని అడిగింది. ఆ డాక్టర్ గారు చెప్తున్నారు, అవును, ఆ కుక్కు నేనంటేనే ఇష్టం, నా ప్లేట్లో నేను తిన్న తర్వాత మిగిలిన వేస్ట్ అంటే దానికి మహా ఇష్టం, అందుకే అది నా వెంటే తిరుగుతుంది అని చెప్పాడు. అప్పుడు ఆ డాక్టర్ గారు చెప్పారు, మీరు వేసిన వేస్ట్కే అది మీపై అంత విశ్వాసం చూపిస్తే నా దేవుడు నాకు టేస్ట్ అయిన జీవితం ఇచ్చారు, నా కోసం ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టి నన్ను నరకం నుంచి తప్పించారు, త్వరలో నిత్యరాజ్యం నాకు ఇవ్వబోతున్నారు. ఇంతటి టేస్ట్ అయిన జీవితం అంటే క్షేమాన్ని, ఆరోగ్యాన్ని ఈ రోజు బ్రతికే అవకాశాన్ని ఇచ్చిన దేవుణ్ణి స్తుతించకుండా ఎలా ఉండగలను అని చెప్పినప్పుడు ఆ డాక్టర్, నిజమే కదా, వేస్ట్ వేస్తేనే నా డాగి నన్ను ఇంత ప్రేమించినప్పుడు టేస్ట్ అయిన జీవన మార్గం చూపిన దేవుని స్తుతించడంలో తప్పు లేదని గ్రహించి, నన్ను క్షమించండి, మిమ్మల్ని చాలా అవమానించాను, ఆ జీవంగల దేవుని నాకు పరిచయం చేయండి అని చెప్పారు. జీవంగల దేవుని స్తుతించడం మనకు అవమానం కాదు, అభిమానం. అందరూ దేవుని స్తోత్రం చెప్దాం. దేవుని కృప నిరంతరము మీపై ఉండునుగాక.